Guppedantha Manasu serial Jagathi madam పెళ్లి చేసుకోబోతుంది. అవును, గుప్పెడంత మనసు సీరియల్ను ఫాలో అయ్యేవారికి Jagati మేడం అలియాస్ జ్యోతి రాయ్కు పెద్ద ఫ్యాన్స్ అవకమానరు. రిషికి తల్లిగా పెద్ద వయసు మహిళగా నటించిన ఆమె తాజాగా పెళ్లిపీటలెక్కబోతుందంట. తెలుగు ఆడియన్స్ సినిమా స్టార్స్ కంటే కూడా తెలుగు సీరియల్ స్టార్స్ ని ఎక్కువగా ఆదరిస్తుంటారు. బుల్లితెర తారలలో కొంతమందికి ఎంత ఫ్యాన్ బేస్ ఉందంటే స్టార్ హీరోలకు సమానంగా ఫ్యాన్స్ ఉన్నారు. ఇక సినిమాల్లో నటించే స్టార్స్ ని ఎలా అభిమానిస్తుంటారో సీరియల్ స్టార్స్ ని కూడా అలానే ఫాలో అవుతుంటారు. ఇక తెలుగు ప్రేక్షకులు బాగా అభిమానించే సీరియల్స్ లో గుప్పెడంత మనసు అనే సీరియల్ కి మంచి ప్రేక్షకాదరణ వస్తుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ తో పాటు యూత్ కి నచ్చేలా లవ్ ట్రాక్ ని కూడా పెట్టి ఇంట్రెస్టింగ్ గా నడిపిస్తున్నారు. ఈ సీరియల్లో హీరో రిషికి తల్లి పాత్రలో అద్భుతంగా నటిస్తోంది కన్నడ నటి Jyoti Rai. ఈమె వయసు చిన్నదైనా తల్లి పాత్రలో ఒదిగిపోయింది. ఈ సీరియల్ చూసేవారికి Jagati మేడం క్యారెక్టర్ బాగా పరిచయమే. ఈ సీరియల్లో హీరోకి తల్లిగా ప్రధాన పాత్ర చేస్తున్న Jagati మేడం అసలు పేరు Jyoti Rai. కన్నడ భామ ఈమె. Jyoti Rai తెలుగు, కన్నడ సీరియల్స్ చేస్తూ ఉంటుంది. ఈ సీరియల్ వల్ల జ్యోతిరాయ్కు భారీగా ఫ్యాన్ బేస్ తయారయ్యింది. అందులో ఆమె బ్యూటీకి కూడా మంచి ఫ్యాన్స్ ఉన్నారు. చేయడానికి తల్లి పాత్ర చేస్తున్న Jyoti Rai వయసు చాలా తక్కువే. కాగా ఈమె ఇప్పుడు ఒక టాలీవుడ్ డైరెక్టర్ ని పెళ్లాడబోతోంది. మాట రాని మౌనం ఇది శుక్ర సినిమాతో టాలీవుడ్ లో దర్శకుడిగా ఒక గుర్తింపు సంపాదించుకున్న సుక్కు పూర్వజ్ అలియాస్ సురేష్ కుమార్ తాజాగా ఏ మాస్టర్ పీస్ అనే సూపర్ హీరో సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఈ దర్శకుడిని Jyoti Rai పెళ్లాడబోతోంది. గత కొంతకాలంగా వీరిద్దరు డేటింగ్ చేస్తూ వస్తున్నారు. ఇటీవల సుక్కు పూర్వజ్ జ్యోతిరాయ్తో ఉన్న ఫోటో షేర్ చేసి త్వరలో ఒక గుడ్ న్యూస్ చెప్తాను అని పోస్ట్ పెట్టారు. అంతేకాదు, కలిసి తిరుగుతూ డేటింగ్ లో ఉన్నారు. ఒక రకంగా సహజీవనం కూడా చేస్తున్నారని టాక్. ఇక అంతేకాదు, తాజాగా వీరిద్దరూ ఎంగేజ్మెంట్ అంటూ ఒక పోస్ట్ షేర్ చేశారు. మరి నిశ్చితార్థం వేడుక ఆల్రెడీ అయిపోయిందా లేదా త్వరలో చేసుకోబోతున్నారా అనేది క్లారిటీ ఇవ్వలేదు. అలాగే పెళ్లి ఎప్పుడు అనేది కూడా తెలియాల్సిందే ఉంది. కాగా వీరిద్దరికి ఇది రెండో పెళ్లి అని సమాచారం. తల్లి పాత్రలో చీరకట్టులో మెరిసిన Jyoti Rai ఇన్స్టాలో మాత్రం గట్టిగా అందాలు ఆరబోస్తుంటుంది. ఈ మధ్య ఓ వెబ్ సిరీస్ లో కూడా నటిస్తుంది. ఈ వెబ్ సిరీస్ లో హాట్ హాట్ అందాలు ఆరబోస్తూ ఆమె చేసిన రచ్చ చూసి మన Jagati మేడమేనా ఆమె అంటూ కామెంట్లు చేస్తున్నారు ఫ్యాన్స్. ఇన్స్టాగ్రామ్ లో Jyoti Rai అందాలు చూస్తూ మెస్మరైజ్ అవుతున్నారు నెటిజన్లు. ఆమె ఫ్యాన్స్ లో కొంతమంది మాత్రం జ్యోతిరాయ్ను ఇలా చూడలేకపోతున్నామంటూ డిసప్పాయింట్ అవుతున్నారు. త్వరలో హీరోయిన్ గా ఎంట్రీ ఇస్తుందేమో అని టాక్ కూడా నడుస్తోంది. చూడాలి కెరీర్ లో ఆమె ఏం స్టెప్ వేస్తుందో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.